హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? సారీ ఫ్రెండ్స్, ఇన్ని రోజులు కొద్దిగా మన వీడియోలు లేట్ అయినాయి. ఇక నుంచి రెగ్యులర్గా కంటిన్యూ చేస్తాను. ఎప్పటికప్పుడు ఇలాగ క్లీనింగ్ చేసుకోకపోతే మనసు అస్సలు ఊరుకోదబ్బా. ఎందుకంటే స్ట్రెంత్ ఎక్కువ ఉన్నప్పుడు కొద్దిగా రెట్ల వేస్తూ ఉంటాయి కాబట్టి వాటి ద్వారానే కొద్దిగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ వీలైతే వీక్లీ లేకపోతే మంత్లీలో టూ టైమ్స్ బ్లీచింగ్ పౌడర్తో చల్లుకుంటే బెటరు. ఇంకా చిన్న చిన్న అడ్డుగోడలు అయితే ఉన్నాయి, వాటిని కూడా క్లియర్ చేసుకుంటే ఫుల్ ఫ్లెక్స్డ్గా మనం ఇక్కడ ఒకటి ఏర్పాటు చేసుకోవచ్చు. తర్వాత నాకు ఒక ఎయిమ్ ఉంది, దాని ప్రకారం ఒక క్యాలిక్యులేషన్తో వీటికి వన్ బై వన్ అనమాట. చాలా ఒక ఆలోచనతో, ముందు చూపుతో, ప్లానింగ్తో ఉన్నాను. పర్ఫెక్ట్గా అలా డిజైన్ చేసుకొని ముందుకెళ్ళాలని. న్యూ ఇయర్ కొత్త సంవత్సరం ఆగస్టు వరకు మనకి ఎటువంటి డోకా లేదు. ఎందుకంటే అప్పటిదాకా మంచిగా ఎండలు ఉంటాయి కాబట్టి ప్లేస్ అనేది మనం ఉన్న దాంట్లోనే మెయింటైన్ చేయొచ్చు. అక్కడి నుంచి మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ లోపలే మనం ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి నాకు ఏదన్నా ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే వర్షాకాలంలోనే. కక్కిరావి ఇంకో పెట్ట మొత్తం పిల్లలు పన్నెండు. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా పెద్దవి చేశాను. ఆల్రెడీ మన ఎర్రోడు పిల్లల్ని ఇట్లాగే జాగ్రత్తగా సేవ్ చేశాను. అది సెకండ్ ఛానల్ వస్తున్నాయి కదా. దీంట్లో మనకి రెండు షేర్ఖాన్ పిల్లలు అయితే ఉన్నాయి. గతంలో చెప్పినట్టు ఒక మూడు పిల్లలు అయితే సేమ్ కక్కిరాయి వచ్చినాయి అనమాట. అవి పెట్టలనే అనుకుంటున్నాను. ఇంకో పిల్ల పాండా ఉన్నాడు కదా, చూడండి అక్కడ క్లియర్ కనపడుతున్నాడు. ఆ పాండాగాడు వచ్చేసి మన సేమ్ కక్కిరాయి పుంజు అవుద్ది అనమాట. అది వీటికి తోడు మళ్ళీ మన కర్రోడు ఒక ఐదు పిల్లల్ని అయితే ఇచ్చాడు. ఒక పిల్ల లాస్ అయ్యాం, మొత్తానికి ఆరు అయితే చేసింది అది. అది ప్రతిసారి మన లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఆనవాయితీగా ఎందుకనో తెలియదు ఒక పిల్ల అయితే మిస్ అయిపోతుంది. అది దేవుడికైనా అనుకుంటున్నాను ఇంకా నేను. ఎందుకంటే అలా ఎందుకు జరుగుతుందో అర్థం కాదు. స్టార్టింగ్ నుంచి అదే కంటిన్యూ అవుతూ ఉంది. ఒక పిల్ల అయితే కంపల్సరీ మిస్ అవుతుంది. నేను లేకపోతే మాత్రం చాలా కష్టం అనమాట. ఎందుకంటే నేను ఒక ఆర్డర్లో వీటిని చాలా జాగ్రత్తగా వన్ బై వన్ రిలీజ్ చేసుకుంటూ ఫీడ్ అనేది ఇచ్చుకుంటూ ఉంటాను. ఏమాత్రం నాకు ఏదన్నా బిజీ వర్క్ వచ్చి బయటికి వెళ్ళానంటే ఇక ఇంట్లో వాళ్ళకి వీటి గురించి సరిగ్గా తెలియవు, ఏమో చాలా డిస్టర్బ్ చేస్తాయి. నిజానికి స్టార్టింగ్లో మనకి చాలా పిల్లలు అయితే వచ్చినాయి, అవన్నీ మిస్ అయిపోతూ ఉండే అనమాట. చివరికి రెండో మూడో పిల్లలు దేవుడిదే అనుకొని మిగిల్చుకుంటూ ఉండేవాడిని. బట్ అది కాదు, మనకు వచ్చిన పిల్ల వచ్చినట్టే పెద్దవి అవ్వాలి అని గట్టిగా అనుకున్నాను మనసులో. ఇంకా అక్కడి నుంచి నా ప్రయత్నాలు నా ప్రయోగాలు చేస్తూనే ఉన్నాను. సో ఇప్పటికి సక్సెస్గా వచ్చిన పిల్లని చాలా జాగ్రత్తగా పెంచడం అయితే జరుగుతుంది. మీ కళ్ళతో చూస్తున్నారు, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. దీంట్లో ఆల్రెడీ మన కక్కిరాయి పెట్ట ఒకటి ఉంది కదా, I mean కక్కిరాయి ఇంతకుముందు ఇచ్చిన పెట్ట ఒకటి గుడ్లు పెడతా ఉంది. అదైతే పొదుగుడికైతే రాలేదు. టూ టైమ్స్ గుడ్లు అయితే పెట్టింది, స్టిల్ ఇప్పుడు కూడా పెడుతూనే ఉంది. కానీ పొదుగుడికే ఇంకా రాలేదు. ఇంకోటి మన తెల్లది, ఇవి గుడ్లకే పరిమితం అనుకుంటా, పొదుగుడికి అయితే రావట్లేదు. సో వాటిని ఓన్లీ ఎగ్స్ నిమిత్తం అలా పక్కన ఉంచాను. ఇంకోటి మన బుడ్డోడు, వాడిని డైరెక్ట్గా బరిలోకి తీసుకెళ్ళేటప్పుడు చూపిద్దామని చెప్పి కొద్దిగా పక్కన ఉంచాను, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే. సో ఈ లోపల జాగ్రత్తగా వాడిని రెడీ చేసుకుంటూ రేపు వెళ్తాం కదా, అక్కడ క్లియర్గా చూపిస్తాను. ఫ్రెండ్స్ తప్పుగా అనుకోవద్దు, కొంతమంది మంచిగానే చెప్తున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ మన స్తోమత ప్రకారం మనం ముందుకెళ్తూ ఉంటాము. ఒక స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళాలి, అంతేగాని ఒక్కసారిగా నా దగ్గర అయితే లేదు పెద్ద పెద్ద అమౌంట్, పెద్ద పెద్ద కోళ్ళు తీసుకునే స్తోమత ఎవరికైనా ఉంటుంది కళ, కానీ అవి కొనే స్తోమత కూడా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన దగ్గర అడుగుతూ ఉంటారు చాలామంది, మ్యాక్సిమం టెన్ బిలోలోనే ఉంటారనమాట చిన్న చిన్న వాళ్ళు. పెద్దవాళ్ళు ఏమో నాకు తెలియదు కానీ పెంచుకోవాలి, పెద్దవి చేసుకోవాలి అనుకునేవాళ్ళు అంతకుమించి ఎక్కువ పెట్టుకోలేరు. సో దాని ప్రకారమే నేను మూవ్ అవుతూ ఉన్నాను. ఒకవేళ నేను పెద్దవి తీసుకొస్తే దానికి ఎంతవరకు రీచ్ ఉంటుంది అనేది చెక్ చేసుకోవాలి. మ్యాక్సిమం మన ఛానల్ని అబ్జర్వ్ చేసే వాళ్ళందరూ మిడిల్ క్లాసే, వాళ్ళు ఫైవ్ కే టెన్ కే ఇంతకు మించి మ్యాక్సిమం వెళ్ళలేరు. బాగా నచ్చింది అనుకుంటే ఫిఫ్టీన్ దాకా వెళ్తారేమో మేబీ. కానీ ఫ్యూచర్లో డెఫినెట్గా ఆలోచిస్తాను, నాకు కూడా తీసుకురావాలని ఉంది. అదంతా మన వాళ్ళ యొక్క ఆలోచన బట్టి నేను అడుగులు అనేది ముందుకేస్తాను. తీసుకురా అన్నా మేము కూడా తీసుకుంటాం అనుకుంటే డెఫినెట్గా ఆ ప్రయత్నాలు కూడా చేస్తాను. ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి మనం అంత తయారు చేసి ఫుడ్ ఇచ్చి వాటికి ఆ కాస్ట్ బయటికి వెళ్ళపోయినా కూడా ప్రాబ్లమే. వీటిలో మనకి తెలివిగా ముందుకెళ్తే లాభాలు ఎలా ఉంటాయో అలాగే ఒక్కోసారి కాలంలో వచ్చే మార్పులకి ఒక్కసారిగా మనకి పక్షులన్నీ ఇబ్బందులు పడుతూ ఉంటాయి. ఆ టైంలో మనకి లాస్ కూడా బాగా వస్తుంది. సో అన్నీ మనం ఫేస్ చేయగలము అనుకుంటే, మనం వీటిని మార్కెట్ చేయగలము అనుకుంటే డెఫినెట్గా అవి కూడా ముందు ముందు తీసుకొస్తాను ఆలోచన అయితే ఉంది. నేనైతే నా మనసులో అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా కొద్దిగా గట్టిగా అనుకుంటే తప్పకుండా తీసుకొస్తాను. ఎందుకంటే మినిమం కనీసం నేను మన దగ్గర ఉండే కోళ్ళు ఒక ఐదు ఆరు అయినా అమ్మితే అప్పుడు వస్తుందన్నమాట ఒక పెద్ద కోడి, మంచి కోడి. మినిమం ఫార్టీ కే నుంచి స్టార్ట్ అవుతుంది, దానికి మించి తగ్గట్లేదు అనమాట. మనవాళ్ళు అనుకునే జాతి కోడి కావాలనుకుంటే అంతకు మించే వెళ్తున్నారు. యాభై, అరవై, లక్ష ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నారు. కానీ ఎవరు నలభై నుంచి అయితే తగ్గట్లేదు. సో అంత మనం పెట్టుబడి పెట్టాలంటే మన వల్ల అయితే కాదు. సో అందుకనే మన వాళ్ళకి తగ్గట్టు నా రేంజ్లో నేను పెంచుకుంటున్నాను. ఫ్రెండ్స్ వేరే వాళ్ళ గురించి అయితే నాకు తెలియదు, కానీ నేనైతే నేను తెచ్చుకున్న రేటు, అలాగే నేను పెంచుకునే విధానం, వీటికి ఫీడు, ఈ ఖర్చు అన్నీ చూసుకొని దానికి తగ్గట్టే రేట్ అనేది ఫిక్స్ చేసుకుంటాను. కానీ పుంజు బాగా తంతుందనో లేకపోతే బాహుబలిలాగా ఉందనో దానికి ఎలా పడితే అలాగా రేట్ అయితే ఫిక్స్ చేయను. ఎందుకంటే దీంట్లో ఉండే కష్టం నాకు తెలుసు. సో అది కష్టపడే వాళ్ళకి అర్థం అవుతుంది ఖచ్చితంగా. స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తున్నాం. ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమైపోతుంది. ఫస్ట్ చిన్నవి తెచ్చుకున్నాను, వాటితోనే బయట మనం సేల్స్ అనేది చేసుకొని కొద్దిగా ఒక స్టెప్ ముందుకెళ్ళి పెద్దవి తీసుకొచ్చాను. అవి వేరే దాంట్లో కనపడుతున్నాయి. నెక్స్ట్ ఇంకొద్దిగా పెద్దగా తీసుకొస్తాను. ఇలా మనం ఎప్పటికప్పుడు మన స్తోమత, మన బడ్జెట్ పెంచుకుంటూ దాని ప్రకారం తెచ్చుకుంటే దానికి అవతల వాళ్ళు చూసి మనకు నచ్చితే తీసుకెళ్తారు కంపల్సరీ. ఇంకోటి మనం జెన్యూన్గా ఉండే దాన్ని బట్టి కూడా ఉంటుంది. అంతేగాని ఎలా పడితే అది, ఎంత పడితే అంత చెప్పేస్తే ఈరోజు వాళ్ళు ఇష్టంతో తీసుకెళ్తారు కానీ రెండోసారి మన దగ్గరికి రారు ఎవరు. కొంతమంది అనుకుంటూ ఉంటారు, అమ్మో యాభై వేల, అమ్మో లక్ష రూపాయల అని చెప్పి. నిజంగానే ఉన్నాయి ఫ్రెండ్స్, అవి చూడడానికి నిజంగా మన కంటికి ఇంపుగా అనిపిస్తాయి. వాటి ఫుడ్ అనేది చాలా ఖర్చు అవుతుంది. సో అదంతా క్యాలిక్యులేట్ చేసుకొని చెప్తారు. ఎందుకంటే ఫస్ట్లో నేను కూడా అలాగే భ్రమపడేవాడిని. వీటిలో చాలా రకాలు ఉన్నాయి, వాటిని బట్టి మనకు ఆ కాస్ట్ అనేది కూడా ఉంటుంది. జస్ట్ వీటిని మెయింటైన్ చేయడానికే నాకు చాలా అవుతుంది. మినిమం నాకు ప్రజెంట్ మన దగ్గర ఉన్న మెయింటైన్ చేయడానికి మంత్లీ త్రీ థౌజండ్ దాకా పడుతుంది. ఇంకా నిజంగా పెద్దవి తెచ్చుకుంటే వాటి రేంజ్ని బట్టి మనం ఇచ్చే ఫీడ్ని బట్టి ఖర్చు ఎంత ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. ఎందుకంటే వీటికి మనం వడ్లు, గంట్లు, రాగులు ఇలా వేస్తే సరిపోతుంది మ్యాక్సిమం. తర్వాత లాస్ట్ ఫోర్ మంత్స్ కొద్దిగా గట్టిగా ఇచ్చుకుంటూ ఉంటాం. కానీ వాటికి అలా కాదు, స్టార్టింగ్ నుంచి I mean కోత వేసినప్పటి నుంచి జాతి కోళ్ళ గురించి చెప్తున్నాను నేను. గంట్లు రాగులు అనేది మెయిన్. ఇంకా అక్కడి నుంచి మన స్తోమతను బట్టి ఖచ్చితంగా వాటికి ఇవ్వాల్సినవి కొన్ని ఉన్నాయన్నమాట. ఎగ్ అని, మటన్ అని, బాదం అని, ఇలా మనం వాటికి పెట్టే ఫీడ్ ఖర్చు బోల్డంత ఉంటుంది. సో ముందే మనం ఇవన్నీ లెక్కలేసుకోవాలి, మనం ఇవన్నీ ఇవ్వగలమా, మెయింటైన్ చేయగలమా అని. ఓకే ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మన ఈ ఫామ్ గురించి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smile and bye bye.